ఈ వీడియోలో నేను షో చేయబోతాను ఏంటంటే ప్యూర్ బనారస్ సిల్క్. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఈ విధంగా మీకు డిజైన్ అనేది డిఫరెంట్ రాబోతుంది. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ రావడం జరుగుతుంది. అండ్ దాంట్లో పాటు మీకు ఇది వచ్చేసి సిరోజి డైమండ్ వర్క్ అన్నమాట. మొత్తం టోన్స్ వర్క్లో ఈ విధంగా మీకు సిల్క్లో మనీ. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆనంద్. Welcome back to మన అరుణ టెక్స్టైల్ హబ్ ఫ్యాక్టరీ అవుట్లెట్. ఈ వీడియోలో నేను షో చేయబోతాను ఏంటంటే ప్యూర్ బనారస్ సిల్క్. సిల్క్ ఐటెంలో మన దగ్గర వెరైటీ చూడండి, క్వాలిటీ వైజ్ చూడండి, కలెక్షన్ ఎంత సూపర్ వచ్చాయో తెలుసా. ఈ వీక్లో మీరు చూస్తూనే ఉండిపోతారు. కలెక్షన్ కూడా అలాగ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, ఎండ్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ అలా ఉన్నాయి కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కొత్తగా బిజినెస్ ఒకవేళ స్టార్ట్ చేస్తే మాత్రం మినిమం ఆర్డర్ వచ్చేసి మన దగ్గర 25,000 ఉంటుంది. And direct transfer to transfer, ఎందుకంటే VRL transfer, నవదల్ ట్రాన్స్ఫర్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇంటికాడ ఎక్కడైతే Address పెడతారో డైరెక్ట్ అక్కడికి మా సరుకు అనేది రీచ్ అయిపోతుంది అన్నమాట. ఏం మాత్రం అలా మనం లేట్ చేయకుండా కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టైప్లో మీకు ప్యూర్ బనారస్ సిల్క్ అన్నమాట. ఈ టైప్లో మీకు సిల్క్ ఐటమ్ బేస్ మీద కావాలనుకుంటే మాత్రం వెరైటీ చూసుకోవచ్చు. వీవింగ్ చూడండి ఎంత చాలా బాగుందో. మొత్తం పళ్ళు టోటల్ మనకు రిచ్ పళ్ళు అనేది ఇచ్చారు. కలెక్షన్ ఎంత చాలా బాగుందో చూడండి. కలర్ ఆప్షన్ కూడా దీంట్లో మీకు అనేది 4 పీస్ సెట్ వైజ్ వస్తుంది. కలర్ ఆప్షన్ వచ్చేసి మనకు 4 కలర్ వస్తాయి. అండ్ నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు అండి, స్టాక్లో మన దగ్గర 1 వీక్ మొత్తం కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జస్ట్ ఇప్పుడే కస్టమర్ వచ్చి సెలెక్షన్ చేసి వెళ్ళారు. తమిళనాడు నుంచి వచ్చారు కస్టమరు. 1 lakh దాకా పర్చేస్ చేశారు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారన్నమాట వాళ్ళు. 1 lakh దాకా పర్చేస్ చేశారు. మీరు కూడా ఇలాగా లైవ్లో అంటే లైవ్లో వచ్చి మీరు పర్చేస్ చేసి కలెక్షన్ తీసుకుంటారంటే మాత్రం సూరత్ గుజరాత్కి మీరు రావాలి. స్టేషన్ నుంచి కేవలం ఇక్కడ 4 కిలోమీటర్లు మాత్రమే. పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ కూడా ఉన్నది మన దగ్గర, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఇక్కడ మీరు ఇంకా నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకు టోటల్ ప్యూర్ సిల్క్ ఐటమ్ మీద ఈ వెరైటీ చూసుకోవచ్చండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఈ విధంగా మీకు డిజైన్ అనేది డిఫరెంట్ రాబోతుంది. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకు సంక్రాంతి వస్తున్నది కాబట్టి ఆ విధంగా కలెక్షన్ అన్నమాట. అంటే వచ్చే మనకు 630 ప్లస్ సాడీ అనేది టోటల్ మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా ఈ విధంగా చూడండి. బోర్డర్లో మనకు వివింగ్ చూడండి అండి క్లియర్గా ఈ విధంగా ఒరిజినల్ అన్నమాట. దీని మార్కెట్లో దీని డూప్లికేట్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ మన దగ్గర టోటల్ ఒరిజినల్ వస్తుంది. అండ్ ఇది మీరు చూడొచ్చు.
ఇది చూడండి బ్లౌజ్, టోటల్ ఈ బ్లౌజ్ అంటే ఇంత చాలా ఇంత చూడండి. అండ్ బోర్డర్ కూడా ఇక్కడ మనకు వివింగ్ అని ఇవ్వడం జరుగుతుంది. ఈ టైప్లో మీకు వేక్స్ టైటిల్ కూడా చూడొచ్చు. ఈ టైప్లో మీకు బనారస్ సిల్క్ మోడల్లో ఈ విధంగా మీరు నెక్స్ట్లో ఇది చూడండి. టోటల్ ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ రావడం జరుగుతుంది. అండ్ దాంట్లో పాటు మీకు తక్కువ రేట్లో వచ్చేసి మనకు కేవలం 130 రూపాయలకి మన దగ్గర సిల్క్ అనేది ఈ స్టార్టింగ్ ఉన్నది. ఇక్కడ మీకు పట్టు, పటోలా, కాంజీవరం అండ్ వచ్చేసి మీకు ఈ విధంగా సిల్క్ ఐటమ్ ప్రతి ఒక్క టోటల్ వెరైటీ ఫ్యాబ్రిక్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్లిమిటెడ్ స్టాక్ ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఎంత చాలా బాగుందో వీవింగ్ చూడండి. అండ్ దీని పళ్ళు చూడండి ఎంత హెవీ లుక్, హెవీ గెరాయిన్ లుక్లో ఇచ్చారు. అండ్ ఈ విధంగా మీకు జూమ్ చెక్ చూపిస్తానండి. బోర్డర్లో చూడండి ఎంత చాలా బాగుందో వెరైటీ. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఈ విధంగా మనం మాట్లాడుకుంటే 630 టోటల్ మొత్తం సాడీ చూడొచ్చండి మీరు. ఇక్కడ 630 ప్లస్ సాడీ అనేది రావడం జరుగుతుంది. ఇటువైపు మీరు చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా ఉన్నది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చు. అండ్ కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్వయంగా నా నెంబరే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ నాతో చేయొచ్చు. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి సిరోజి డైమండ్ వర్క్ అన్నమాట. మొత్తం టోన్స్ వర్క్లో ఈ విధంగా మీకు సిల్క్లో మనీ నెక్స్ట్ ఆర్టికల్ కూడా అన్నమాట. ఈ విధంగా కొత్త కలెక్షన్ వచ్చాయి, వెరైటీ చూసుకోవచ్చండి ఇక్కడ మీరు వీవింగ్లో. అండ్ టోటల్ ఇదంతా బుటిక్ స్టేట్ అన్నమాట. ఈ విధంగా మీరు మాత్రం మీ షాప్లో, మీ బిజినెస్లో లేదా మీ షోరూంలో ఈ టైప్లో మీరు కలెక్షన్ పెట్టుకుంటే మాత్రం నేను గ్యారెంటీతో సహా చెప్తున్నానండి, కస్టమర్ అయితే మీ దగ్గర కంటిన్యూగా రావడం జరుగుతుంది. ఎందుకంటే వెరైటీ అంత సూపర్గా ఉన్నాయి మాత్రం. అండ్ మన బిజినెస్లో కంటిన్యూగా అంటే ఎప్పటికీ లాంగ్ టైంలో మీ బిజినెస్ ఎక్కువ గ్రోత్ రావాలంటే ఇలాంటి కలెక్షన్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి కస్టమర్కి. ఎందుకంటే క్వాలిటీ కావాలి అండ్ కలెక్షన్ కూడా వెరైటీ కూడా అలా ఉండాలి. సో ఎక్కువ చిన్న టెక్నిక్ మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు, ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను మీ ఆనంద్. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంది, సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ 30% టోకెన్ మేము చేయాలి. ఇలాంటి మరికొన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.